హాయ్ హలో అండి రైతు మిత్రులు నమస్కారం. మీరు చూస్తున్నారు Ram Raithu Nestham YouTube channel అండి. సో ఈ వీడియోని ఎవరైతే కొత్తగా రైతులు చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఈరోజు రాజు అన్న వాళ్ళ పొలానికి రావడం జరిగింది. సో ఈ పొలంలో వచ్చేసి తెల్ల దోమ, పచ్చ దోమ, అదేవిధంగా పేనుబంక, జీడ ఉంది. సో దానికి గాను మనం ఎస్ఎంఆర్ కంపెనీ అంటే S M R agro nutrients private limited వారి యొక్క ఒక ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది, చూపిస్తాను అది. సో ఇవండి prudence prudence అష్టమ ప్రైడ్.
అది
అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని కాంబినేషన్గా tolfen అనేది తీసుకురావడం జరిగింది.
షాంపూ ఎలా తీసుకున్నావా?
Tolfen tolfen pad fifteen percent E C రూపంలో ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్తో మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పేనుబంక, జీడ అనేది క్లియర్ కట్గా వెళ్ళిపోతుంది.
అని పట్టుకుంటుంటే
సో దాంతోపాటుగా జెంటాక్ తీసుకురావడం జరిగింది, జెంటెక్ కంపెనీ వారి జెంటానిక్. సో ఇది న్యూట్రియన్స్ లోపాలు ఏవైనా ఉంటే నెక్స్ట్ గ్రోత్ సరిగా లేకపోయినప్పుడు సో ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మంచి గ్రోత్ కానీ సైడ్ బ్రాంచెస్ రావడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు రెండో ట్యాంక్ స్టార్ట్ చేస్తున్నారు. సో వీటిలోతో పాటు మీరు ఏం చేస్తారంటే ట్యాంక్లోకి ఒక్కొక్క ట్యాంక్ వేసేటప్పుడు ఒక్కొక్క చిక్ షాంపూ లాగా వాడుకోండి. సో అది కూడా చూపిస్తాను మీకు. సో ఈ షాంపూ వేయడం వల్ల ఏమవుతుందంటే మనం స్ప్రే చేసిన తర్వాత ఆకు మీద పడిన తర్వాత స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో మంచిగా మనకి సపరేట్గా తెచ్చుకోవాలంటే spreader one fifty two hundred అట్లా పడుతుంది. సో అర్ధ రూపాయికి ఒక ట్యాంక్ లాగా అంటే ఒక ఎకరానికి ఎంత లేదన్నా తొమ్మిది రూపాయలు పది రూపాయల లోపు అయిపోతుంది. సో ఇదండి మన వీడియో. ఎవరికైనా నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేయండి. బాయ్ అండి.
యాడ
ఏడెట్లా దిగకుండా చూడు.
ఈడ అంటే లేకుండదు.
తొప్పులే ముందర.